Hi friends, Rajaramana centre for advanced technology Madhya Pradesh నుంచి iti కంప్లీట్ చేసిన కొన్ని ట్రేడ్లకి దాదాపుగా నూట ఇరవై వేకెన్సీస్కి అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనం ఆన్లైన్లో అప్లై చేయాలి. ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తారీఖు కల్లా మనం ఆన్లైన్లో అప్లై చేయాలి, అదే లాస్ట్ డేట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ నూట ఇరవై వేకెన్సీల్లో పద్దెనిమిది ఎస్సీ వాళ్ళకి, ఇరవై నాలుగు ఎస్టీ వాళ్ళకి, పద్దెనిమిది ఓబీసీ వాళ్ళకి ఉన్నాయి. మిగతా వేకెన్సీస్ అన్నీ కూడా అన్రిజర్వ్డ్గా ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఏజ్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసి సెలెక్ట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి ప్రతి నెల పదకొండు వేల ఆరు వందల స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అప్రెంటిస్షిప్ అనేది మనకి మధ్యప్రదేశ్లోనే ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే రెండు వేల పదహారు ఆ తర్వాత iti ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళు మాత్రమే ఇందులో ఉన్న ట్రేడ్లు అప్రెంటిస్కి ఎలిజిబిలిటీ ఉంది. రెండు వేల పదిహేను కానీ అంతకన్నా ముందు కానీ iti చేసిన వాళ్ళకి ఎవరికి కూడా ఈ నోటిఫికేషన్కి అనేది అప్లికేబుల్ కాదు, అంటే ఎలిజిబిలిటీ లేదనమాట. సో ఫ్రెండ్స్, ఇందులో దాదాపుగా మనకి ఇరవై మూడు ట్రేడ్లు ఉన్నాయి. వీడియో యొక్క డిస్క్రిప్షన్ లింక్ నేను ఇస్తాను, ఆ లింక్లో ఒకసారి చూడండి. ఏ ట్రేడ్స్ ఉన్నాయంటే మనకి welder, fitter, machinist, turner, draftsman మెకానిక్లు, అలాగే mechanic refrigeration and air condition, electrician, electronics, instrument mechanic, electroplater, COPA, plumber, surveyor, అలాగే మ్యాషన్, కార్పెంటర్, స్టెనోగ్రాఫరు, అలాగే draftsman, mechanic, motor vehicle, horticulture assistant, information and communication technology system maintenance, pump operator cum mechanic, digital photographer, computer hardware and network technician అనమాట. సో ఫ్రెండ్స్, అన్ని ట్రేడ్లకి దాదాపు ఇరవై మూడు ట్రేడ్లకి నూట ఇరవై వేకెన్సీస్కి అయితే నోటిఫికేషన్ వచ్చింది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అప్రెంటిస్షిప్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఈకేవైసీ ఖచ్చితంగా చేసి ఉండాలి. అలాగే ఆధార్ కార్డులోని మీ టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్లో నేమ్ అనేది ఒకే విధంగా ఉండాలి. ఒకవేళ అందులో ఎటువంటి మిస్టేక్ ఉన్నా సరే మీ అప్లికేషన్ రిజెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఆన్లైన్లో అప్లై చేసేటప్పుడు మీ tenth class certificate, I T I, Aadhaar card, passport size colour photo, signature, caste certificate, disable certificate, in case physical handicapped ఎవరైనా ఉన్నట్లయితే డిజేబుల్ సర్టిఫికేట్ అనమాట. ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్న తర్వాత మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి. ఇదంతా మెరిట్ లిస్ట్, ఎటువంటి రిటన్ ఎగ్జామ్ ఉండదు కాబట్టి ఇది మెరిట్ లిస్ట్ అనేది లిస్ట్ వన్, లిస్ట్ టూ అంటే రెండు లిస్టులు పిలవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి పోలీస్ వెరిఫికేషన్ అనేది మన లోకల్లో మనం చేయించుకొని డైరెక్ట్గా ఎప్పుడైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్తాం అప్పుడు పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కూడా తీసుకురమ్మని వీళ్ళు మనకు మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి సెలక్షన్ ప్రొసీజర్ అనేది అంతా మనకంతా ఆన్లైన్ అనమాట. అంటే ఏ విధంగా అంటే బేసిక్ మన టెన్త్ క్లాస్ మార్కులు, iti మార్కులు మెరిట్ పెట్టి మనకి సెలక్షన్ ప్రొసీజర్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనకు ఫస్ట్ స్లాట్ వచ్చేసి రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుంది. సెకండ్ స్లాట్ వచ్చేసి ఒకటి ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు సెకండ్ స్లాట్ అనేది రన్ చేస్తారు. అంటే ఫస్ట్ స్లాట్, సెకండ్ స్లాట్ ఏంటంటే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషను, మెడికల్ ఎగ్జామినేషను, తర్వాత జాయినింగ్ ప్రొసీజర్, ఇవన్నీ కూడా ఫస్ట్ సెకండ్ స్లాట్స్ కింద డివైడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక మనకి కంప్లీట్గా చూసుకున్నట్లయితే అప్లికేషన్ మనకి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ డేట్ అనమాట. మనకు మెరిట్ లిస్ట్ అనేది పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు వస్తుంది. షార్ట్ లిస్ట్ క్యాండిడేట్ పద్నాలుగు పది నుంచి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ కన్ఫర్మేషన్ అనేది చేసి వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగుని పెడతారు. మనకు ఫస్ట్ స్లాట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల నుంచి మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత మెడికల్ ఎగ్జామ్ అనేది ఫస్ట్ స్లాట్ వాళ్ళకి రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుందన్నమాట. ఇక సెకండ్ స్లాట్ విషయానికి వచ్చినట్లయితే ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ అవుతుంది. ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ అనేది సెకండ్ స్లాట్ వాళ్ళకి కూడా అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇక అప్రెంటిస్షిప్ పీరియడ్ అనేది తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుంది. దాదాపుగా ఫస్ట్ స్లాట్ వాళ్ళకి సెకండ్ స్లాట్ వాళ్ళకి కూడా అప్రెంటిస్షిప్ పీరియడ్ ట్రైనింగ్ అనేది ఒకేసారి స్టార్ట్ అయ్యే అవకాశాలు అనేవి ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక ఏ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేయాలంటే ఇక్కడ డిస్క్రిప్షన్ లింక్ ఉంది. ఇక క్లిక్ here for online అని చెప్పేసి నేను డిస్క్రి నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. సారీ, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది కదా. పేజ్ ఓపెన్ అయినట్లయితే పేజ్ బాగా కిందకు వచ్చినట్లయితే click here to apply online ఉంది. మీరు దీని మీద క్లిక్ చేస్తే చాలు, మీకు పేజ్ అనేది కొత్త పేజ్ ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ నెంబర్ వస్తుంది. తర్వాత ఇక్కడ మీరు ఏ ట్రేడ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఇప్పుడు మెషినిస్ట్ అని సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, సెలెక్ట్ చేసుకుని రిజిస్టర్ అని క్లిక్ చేసినట్లయితే మీకు పోస్ట్ కోడ్ వస్తుంది, మీ పేరు అడుగుతుంది, మేలా ఫీమేల్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఈమెయిల్ ఐడి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఏదైతే సెక్యూరిటీ పిన్ ఇచ్చారో ఆ పిన్ని ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. తర్వాత ప్రొసీజర్ అనేది స్టార్ట్ అవుతుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకుందాం అనుకుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.